శ్రీమాత్రే నమః. జపో జల్పా శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్య క్రమాణమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమత్పర్పణందృశా సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఓ దేవి, పలుకులన్నీ మాతృకవర్ణములే కదా. నేను తెలిసి తెలియక వాగిన వాగుడు జపముగా భావించు. నేను గీసిన పిచ్చి గీతలు ముద్రలుగా భావించు. నేను తిరిగేదంతా నీ ప్రదక్షిణగా భావించు. నేను తినే ఆహారం హవిస్సుగా భావించు. నేను పరున్నప్పుడు సాష్టాంగ నమస్కారముగా భావించు తల్లి. పసివాని చేష్టలు కన్నతల్లికి అలానే తోచటము సహజము కదా. నేను నీ భక్తుడనై నా మనస్సులో నిన్నే నిలుపుకొన్నప్పుడు నేను ఏ పని చేసినా ఆ పని నీ సేవగా భావించు. నీ పూజ విధానము నాకు తెలియకపోయినా నేను చేసేదంతా నీ పూజగా భావించు. కష్టాల్లో పడిపోయి మాయా సంసారంలో పడి తేరుకోలేక లేని సుఖము కోసము నేను చేసే ఏ ఏ కార్య కర్మలైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ నీ శరణు కోరి చేసిన నీ పిల్లవాని చేష్టలుగానే భావించి నా ఆజ్ఞని మన్నించు తల్లి. నీ నా మనస్సులో నీవే కదా నిలిచావు కనుక ఇదంతా నీ ఆధారముగా భావించుకో. శ్రీమాత్రే నమః. రారమ్మ రమణుల్లారా గోదా కళ్యాణము చూడ రారమ్మ. రారమ్మ రవణుల్లారా రంగని కళ్యాణము చూడ రారమ్మ. రారమ్మ రమణుల్లారా గోదా కళ్యాణము చూడ రారమ్మ. కలలోన కూడా కనలేనిది ఈనాడు మనకు చూస్తున్నది.
కలలోన కూడా కనలేనిది ఈనాడు మనము చూస్తున్నది. ఈ కళ్యాణమే మన జన్మకు మహాభాగ్యము. రారమ్మ రమణుల్లారా గోదా కళ్యాణము చూడరారమ్మ. రారమ్మ రవణుల్లారా రంగని కళ్యాణము చూడ రారమ్మ. భువిలోన జనించింది రంగడినే తను వలచినది, తనసే తన మనసే ఒక పలుషునుగా తెలిపినది గోదా. భువిలోన జనించింది రంగడినే తన వలచినది, తన మనసే ఒక పలుషరముగా తెలిపినదే గోదా. తన ఊ తన ఊరే బృందావనముగా, తన చెల్లెలే గోపమ్మలుగా తిరుముప్పై రచించినది మన అమ్మ గోదా. పూలను విడిచింది, కాటుక విడిచింది, వ్రతమును చేసింది, రంగని పొందింది. ఆ రారమ్మ రమణుల్లార గోదా కళ్యాణము చూడరారమ్మ. రారమ్మ రవణుల్లార రంగని కళ్యాణము చూడ రారమ్మ. నోములలో మార్గళి నోములు మాకు హితమని తెలిపితివి, నీ వ్రతములు సల్పెడి వారికి సౌఖ్యములొసగేవు. నీ కళ్యాణం కమనీయం మా కన్నులకు మణిహారం, కళ్యాణం వీక్షించాము పరవశముందాము. ప్రతి భోగి నాడు కళ్యాణం చేసే భాగ్యం మాకేవా, మములను కావవా. రారమ్మ రవణుల్లార గోదా కళ్యాణము చూడరారమ్మ. రారమ్మ రవణుల్లార రంగని కళ్యాణము చూడ రారమ్మ. కలలోన కూడా కనలేనిది ఈనాడు మనము చూస్తున్నది. ఈ కళ్యాణమే మన జన్మకు మహాభాగ్యము. రారమ్మ రమణుల్లారా గోదా కళ్యాణము చూడ రారమ్మ. శ్రీమాత్రే నమః.